Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ Maggie, అదేనండి మ్యాగీ మసాలా. ఇంకెందుకు లేట్, మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఇక్కడ నేనైతే 4 Maggie తీసుకుంటున్నాను కాబట్టి 4 ఎగ్స్ కూడా తీసుకుంటున్నాను. 1 Maggie కి వచ్చి 1 ఎగ్ పడుతుందండి. ఇలా ఎగ్స్ బ్రేక్ చేసి వేసేసిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేయండి. ఇప్పుడే కలిపామంటే అవి చిన్న చిన్న పీసెస్గా అవుతుంది. ఒక నిమిషం తర్వాత కలిపామంటే అవి పెద్ద పెద్ద పీసులుగా అవుతాయి. Maggie లోకి పెద్ద పీసెస్ అయితేనే బాగుంటాయండి. ఈ ఎగ్స్ ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మనకు ఆల్రెడీ మ్యాగీ మసాలాలో Maggie కి సరిపోయేంత ఉప్పు ఉంటుందండి. ఈ ఎగ్స్కి సరిపోయేంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసి మరొక నిమిషం బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూసారు కదా, ఈ ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒక నిమిషం బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాస్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసి బాగా కలిపి అవి మగ్గే వరకు ఒక నిమిషం అలా ఉంచండి. టమాటాస్లో 1 స్పూన్ జీలకర్ర పొడి కూడా వేయండి, ఎందుకంటే ఈ Maggie లో జీలకర్ర ఫ్లేవర్ చాలా టేస్ట్గా ఉంటుంది.
టమాటోస్ ఇలా బాగా మగ్గిన తర్వాత 1 లీటర్ వరకు నీళ్లు పోసేసుకొని అందులో 4 Maggie వేసి మూత పెట్టేసి ఒక నిమిషం వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దామా? చూడండి ఎంత చక్కగా Maggie ఉడికిపోతుందో. ఇలా ఒక 20 సెకండ్స్ ఉడికిన తర్వాత Maggie ప్యాకెట్లోనే వస్తుంది కదా మ్యాగీ మసాలా ప్యాకెట్లు. నాకైతే 4 తీసుకున్నాను కాబట్టి 4 ప్యాకెట్స్ వచ్చాయి. ఆ 4 ప్యాకెట్స్ వేస్తున్నాను. ఇలా మ్యాగీ మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి నిదానంగా కలిపేయండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా నిదానంగా కలపండి. Maggie లో నీళ్లు వినికిపోయి దగ్గర పడిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా అందులో వేసేయండి. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేయండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే మ్యాగీ మసాలా రెడీ. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు చేసిన వాళ్ళకంటే. ఎలా చూస్తున్నారు కదా, అదేదో సబ్స్క్రైబ్ చేసే చూడండి ఫ్రెండ్స్.